ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం క్షుణ్ణంగా గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సిపి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు క్లీన్ స్వీప్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే మేము ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలించినట్లయితే అన్ని సర్వేలు కూడా మాకు అనుకూలంగా ఉన్నాయి. ప్రజల నాడి కూడా మా వైపు ఉంది, వాళ్ళ దీవెనలు మా వైపు ఉంది. ఎందుకంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కానీ లేదా ఇంకా అనేక పార్టీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకటై మా నాయకుడిని, మా పార్టీని ఏమి కూడా చేయలేవని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము మా నాయకు మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా గడప గడపకు కార్యక్రమం పెట్టినప్పుడు, ఇంటికి వెళ్ళినప్పుడు, వాళ్ళ సమస్యలు అడిగినప్పుడు కొన్ని సమస్యలు మాత్రమే, మైనర్ సమస్యలు మాత్రమే మాకు తెలియజేస్తే దాన్ని కూడా అప్పటికప్పటికే అక్కడక్కడే పరిష్కరించేటువంటి దిశగా మేము ముందుకు అడుగు అడుగులు వేస్తాం. తద్వారా మేము వాళ్ళని అడిగినప్పుడు, ప్రతిసారి అడిగినప్పుడు ఏదైనా సమస్యలు ఉన్నాయంటే ఏదో చిన్న సమస్యలు చెప్పి మాకు ఎటువంటి సమస్యలు లేవు, ఇంకా మాకు ఫలాంది కావాలని వాళ్ళు చెప్పినటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మా నాయకుడి దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెచ్చేటువంటి వెసులుబాటుని మాకు కల్పిస్తారని మేము భావిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి ఏం చేసింది, టీడీపీ రాష్ట్రానికి ఏం చేసింది, జనసేన ఈ రాష్ట్రానికి ఏం చేసింది, బీజేపీ రాష్ట్రానికి ఏం చేసిందని రాష్ట్ర ప్రజలకి క్షుణ్ణంగా చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు, పెద్దవాళ్ళ వరకు తెలుసుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. వాళ్ళు చెప్పేటువంటి బూటక మాటలు, వాళ్ళు చెప్పేటువంటి, మీరు అన్నారు ఇంతకుముందు ఒక పదం ఇది ఆ అధికార పార్టీ పక్క ఎక్కువ పెడుతున్నారని, వాళ్ళు ఎక్కువ పెట్టినా లేకపోతే వేరే ఏ విధంగా మాట్లాడినా వాళ్ళ మాటలు ఎక్కడి నుంచి ఎలా వస్తుందో అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. కాబట్టి వీళ్ళు బూటకపు మాటలు, వీళ్ళ అబద్ధాల మాటలు, వీళ్ళ అబద్ధాల ప్రచారాలు కూడా ఎటువంటి
షర్మిల చెప్పే కామెంట్స్ లో ఒకటి అవాస్తవం అని చెప్పండి గజేంద్ర గారు. షర్మిల ప్రచారంలో చెప్పే మాటల్లో ఏ ఒక్కటి అబద్ధం అని చెప్పి చెప్తారు?
ఏది మొన్నటి వరకు తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ నేను అధికారంలోకి వస్తాను, కేసీఆర్ ని గద్దె దించేస్తాను, నేను రాజన్న తీసుకొస్తాను అక్కడ తిరిగి అక్కడ బోల్తా పడి అక్కడ బోని కొట్టకుండా అక్కడ వీలు కాకుండా మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి కాంగ్రెస్ పార్టీలో పదవి తీసుకొని ఇక్కడ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీద, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ వాళ్ళు మాట్లాడే మాటలు ఆ రోజు మా ఎందుకు మాట్లాడలేదు, ఆ రోజు ఎందుకు అడగలేదు? అయితే మీరు మాతో కలిసి ఉన్నప్పుడు, మాతో మంచిగా ఉన్నప్పుడు మేము చేసే కార్యక్రమాలు మీకు మంచిగా ఉంటాయి, మీకు అధికారం కావాలి, మీ మీ పార్టీని అధికారంలోకి తీసుకురావాలనేసరికి మేము చెడ్డవాళ్ళు అయిపోతాము, మా పార్టీ చెడ్డదైపోతుంది. మీరు ఆ రోజు అడుగుండొచ్చు కదా, ఈ రోజు అడిగే మాట ఇది మొత్తం కూడా రాజకీయాల డ్రామాతో.
పక్క రాష్ట్రం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం గజేంద్ర గారు, ఒక బహిరంగ సభలో జరుగుతున్నప్పుడు అప్పటికే షర్మిల తెలంగాణ స్టేట్కి వెళ్ళి వైఎస్ఆర్టీపీ పెట్టుకుని ముందుకెళ్తున్నప్పుడు గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి విజయలక్ష్మి నా బిడ్డకి మీరు తోడున్నారు, షర్మిల అక్కడ ఒంటరిగా ఉంది కాబట్టి నేను వెళ్తున్నానని చెప్పి చెప్పారు. ఆ రోజు అందరూ ఆహ్వానించారుగా, ఎవరేం వ్యతిరేకించలేదుగా, అందరూ కూడా ఉన్నవారు స్వాగతించండి అంటే స్వాగతించారుగా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు. ఎస్, అక్కడ పార్టీ మారారు, ఎందుకంటే అక్కడ ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయో చూశారు, వచ్చారు. పక్క రాష్ట్రంలో ఉన్నప్పుడు ap politics గురించి మాట్లాడలేదు అంటున్నారు, ఎందుకంటే తెలంగాణ కాబట్టి తెలంగాణ అధికార పార్టీ మీద ఏ విధంగా ముందుకెళ్లారో, ఏ విధంగా విమర్శలు చేశారో చూస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు, ఏపీకి వచ్చారు, ఏపీలో కాంగ్రెస్ పీసీ చీఫ్ గా బాధ్యతలు స్వీకరించున్నారు కాబట్టి ఇప్పుడు కామెంట్స్ చేస్తున్నారు. అడిగేది ఒకటే స్ట్రైట్ పాయింట్, షర్మిల చేసే కామెంట్స్ లో, ప్రచారంలో చేసే కామెంట్స్ లో ఏ ఒక్కటి అవాస్తవం అంటారు, ఏ ఒక్కటి తప్పుడు మాటలు చెప్తున్నారంటారు?
మీరు టీపీసీసీ అని పెట్టారండి.
ప్రచారంలో చేస్తున్నటువంటి ప్రచారంలో మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా రాజకీయ లబ్ధి కోసమే తప్ప వాటిలో వాస్తవం ఏమాత్రం లేదు.
ఏపీసీసీ ప్రత్యేక హోదా, జాబ్ క్యాలెండర్, కరెంట్ బిల్స్, కొన్ని మద్యపాన నిషేధం, ఇవన్నీ కూడా తీసుకొస్తున్నారు.
కాబట్టి ప్రత్యేక హోదా ప్రత్యేక ప్రత్యేక హోదా ఆ రోజు మేము ప్రధాన డిమాండ్ తోటి ఎలక్షన్ ముందుకు వెళ్ళింది వాస్తవం. మేము ఈ రోజు కూడా దానికి కట్టుబడి ఉన్నాం. ఈ రా ఈ దేశంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకి అన్యాయం చేస్తూ కొన్ని దాటవేస్తూ వాళ్ళు అధికారంలో ఉండి ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి మేము వాళ్ళ పైన పెద్దగా ప్రభావితం చేయలేకుండా మేము రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ గెలిస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు టీడీపీతో కలిసి రాష్ట్రాన్ని
అప్పుడు కూడా ఛాన్స్ లేదు గజేంద్ర గారు, ఎందుకంటే బీజేపీ మీరు అనుకున్న విధంగా అధికారంలోకి వస్తే అది ఫుల్ స్వీప్ చేస్తానని చెప్పి చెప్తున్నారు. అప్పుడు కూడా మీకు అడిగేంత బలం ఉండదు కాబట్టి అది వేరే పాయింట్. కానీ ఏ ఒక్కటి అయితే లేని పాయింట్స్ అయితే చెప్పట్లేదు కదా షర్మిల. కడప విషయానికి వస్తే ఏం చెప్తారు? వివేక హత్య అనేది కీ రోల్, చాలా కీలక భూమిక పోషిస్తోంది.
కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఒకే ఒక సూటిగా అడుగుతున్నాం, ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి, ఈ రాష్ట్రాన్ని అన్యాయంగా విడగొట్టేసి, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి అన్ని కూడా ఆ రోజుల్లో ఆపేసి డ్రామాలు ఆడింది కాంగ్రెస్ పార్టీ కదా. వాళ్ళు అన్ని చేసి ఈ రోజు మా మీద ప్రత్యేక హోదానో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి వచ్చి ఆ రోజు రాష్ట్రాన్ని విడగొట్టి ఉంటే ఈ రోజు రాష్ట్రం బాగుంటుంది కదా. కాంగ్రెస్ చేసిన తప్పును కాంగ్రెస్ అంత పెద్ద తప్పు చేసి ఏదో చిన్న చిన్న అంశాలను మమ్మల్ని పట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేలు చేస్తుంటే, రాష్ట్ర ప్రజలకి న్యాయం చేస్తుంటే దాన్ని ఓరవ లేకుండా వీళ్ళు అధికారంలో రావాలని ఒక తపనతోటి ఆ రోజు చేసింది మీరు మూర్ఖత్వం కదా, ఆ రోజు చేసింది మీరు చెడ్డ పని కదా, ఆ రోజు చేసింది మీరు ఆంధ్ర రాష్ట్ర నాశనం కదా. మరి ఆ రోజు చేసిన తప్పును ఎవరు అడుగుతున్నారు? మీకు తెలియదు, అంతరాత్మకు తెలియదా మీరు ఆ రోజు చేసిన తప్పు అని? మరి ఈ రోజు ఎందుకు ముసలి కన్నీరు కారుస్తున్నారు ఇక్కడ వచ్చి? తప్పు కదా.
మరి అవినాష్ రెడ్డి మీద అవినాష్ రెడ్డి పైన వచ్చి ఈ రోజు నేను పోటీ చేస్తాను, కడపలో నేను గెలిచిపోతాను అంటున్నారు కదా, ఏ అంశాల మీద వచ్చి మాట్లాడతారు?
కాంగ్రెస్.
ఈ రాష్ట్రానికి ఏం చేస్తారని మీరు మాట్లాడతారు? ఈ మంచి చేస్తారని అడగలుగుతున్నారు మీరు? ఎంతసేపైనా అవినాష్ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన లేనిపోయిన నిందలు వేస్తుంది. ఇప్పుడు ఒక కేసు, ఆ వివేకా రెడ్డి గారి హత్య కేసు కోర్టులో ఉంది. ఆ కోర్టు తీర్పు ఇచ్చేంతవరకు మనం వెయిట్ చేయాలి. అంతవరకు మీరే జడ్జిమెంట్ చేసి చేస్తే కేసులు ఎందుకు, కోర్టులు ఎందుకు, సెక్షన్లు ఎందుకు, చట్టం ఎందుకు, న్యాయం ఎందుకు? మరి మీరే చెప్పవచ్చు కదా, కోర్టులు తీసుకొచ్చి మీరే ఇది చేసేవచ్చు కదా జడ్జి కూర్చొని. మరి అవి న్యాయ వ్యవస్థ ఉంది ఎందుకు?
మరి కోర్టులో ఉన్నప్పుడే స్కిల్ డెవలప్మెంట్ గురించి ఇంత తినేసారని చెప్పి మీ పార్టీ నాయకులు చెప్పినప్పుడు కోర్టులో ఉన్నాయి కదా, ఏదైతే జడ్జ్మెంట్ ఇచ్చే వరకు వెయిట్ చేయొచ్చు కదా.
కాబట్టి వీళ్ళు రాజకీయ డ్రామాలు ఒక కోర్టులో ఒక కేసు కోర్టులో ఉన్నప్పుడు ఏ
ఎందుకు మరి చంద్రబాబు కోర్టు విషయాలకు సంబంధించి లేదంటే మొత్తం అయిపోయింది ఇంత తినేసారని చెప్పి మీ పార్టీ నాయకులు ఇంకా
ఏ కేసు?